హాయ్ అండి, నేను మీ Maguturi khasimvali. ఈరోజు హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చి మన దగ్గర ల్యాండ్ తీసుకోవడం జరిగింది. అన్నోళ్ళతోటి ఒకసారి మాట్లాడదాం. హాయ్ అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
హాయ్, నా పేరు శివనారాయణ, హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చాం.
ఆ, ఆ,
నేను ఒక నెల క్రితం వచ్చాను. చాలా దగ్గరికి బ్రోకరేజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఇరవై వేలు పదివేలు కట్టాం, మాట్లాడాం.
ఉమ్.
కానీ ఇట్టా చేసిన కుర్రోడు మట్టికి ఇతను ఒకడే కాసి బాగా చేశాడు. అంత క్రితం నెల క్రితం కూడా వచ్చాను నేను. ఒక రేలుగా వాళ్ళకి ముందు అడ్వాన్స్ కట్టుకుని తిరిగాం. ఎవరు కరెక్ట్గా చూపెట్టలే, పొలం చూపెట్టిన వాళ్ళ ఒకడు కాగితాలు ఒకటి పేరు ఉన్నాయి, ఒకటి పేరు ఉన్నాయి, ఇటు చేశారు. కుర్రోడు మట్టి బాగా చూపెట్టాడు మాకు. మళ్ళీ నిన్న అటు ఇటు తిరిగి వచ్చాం, రాత్రి వచ్చాం, ఇక్కడ ఓకే అయింది, పొలం చూసింది ఖాయమైందండి, పర్లా.
అన్న, మీకు మీకు పొలాలు చూపించడం కానీ రైతులతో మాట్లాడించడం కానీ ఎలా ఉందో ఒకసారి చెప్పండి అన్న వాళ్ళకు కూడా.
మాట్లాడుతున్నాం రైతులతో మాట్లాడుతున్నా మేము కారు అయిపోయింది అన్నా కానీ ఆ రోజున కారుకు పంపించాడు, కారు కూడా పంపిస్తానన్నాడు, వద్దని మేము వెళ్ళిపోయాం. వెనక్కి వచ్చాం, వచ్చిన రూమ్లో తీసుకెళ్ళి రూమ్లో కుక్కబెట్టి భోజనం చేస్తారని బాగానే చూశాడు. అది మట్టికి మాలో ఒకడుగా ఉండవు బాబు, అది ఒకటి మంచి మంచి పని. పొలం సంగతి వేరు, కానీ నువ్వు వ్యక్తిగతంగా ఇక్కడికి వస్తే మేము ఎక్కడి నుంచి వచ్చి మమ్మల్ని రెస్పెక్ట్ చేసుకున్నాం, చూసుకున్నాం, బాగా చూసుకున్నాం, అది మట్టికి గొప్పతనం.
ఆ, అది అన్న, ఇప్పుడు మీరు మీరు తీసుకున్న పొలానికి రైతులతో మాట్లాడించాను కదా, వాళ్ళ మనము ఫోన్లో మాట్లాడించామా డైరెక్ట్ రైతును పిలిచి మీతో మాట్లాడించడం జరిగిందా?
రై రైతుల్ని రైతుల్ని పిలిపించి రైతుల దగ్గర కుక్కబెట్టి మోక మోక అనేసి వాళ్ళతోనే మాట్లాడించాం. నువ్వు కొన్ని ఒక లక్ష రూపాయలు కమిషన్ పెట్టుకుని అలాంటివి ఏం మాట్లాడలే, మాకు తెలిసిన వరకు రైతే మా దగ్గరకు వచ్చి మాట్లాడారమ్మా, అది ఓకే.
అంటే ఇప్పుడు మన వీడియోలు చూసే వాళ్ళు ఏంటంటే ఈ వీడియోలు నిజమేనా అని అడుగుతున్నారు. మనకు ఎక్కువ వచ్చేది ఏలూరు, హైదరాబాదు, వైజాగ్, రాజమండ్రి వాళ్ళు రాస్తుంది.
నిజమే, అవును
మనకు ఈ వీడియోలు చూసి ఈ నిజమేనా, డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా అని అడుగుతున్నారు. దాన్ని బట్టి నువ్వేం చెప్తావు?
నిజమే. ఇప్పుడు కొన్నిసార్లు మోసం జరిగిన నేనే చూసి వచ్చాను. ఇప్పుడు పొలం నాకు చూపెట్టారు, ఒకసారి పది లక్షలు ఉన్న పొలం అక్కడికి వెళ్ళిన తర్వాత మూడున్నర నాలుగు లక్షలు అని చెప్తున్నారు. వెళ్ళి చూసిన తర్వాత కాగితాలు ఇంకోళ్ళ పేరు ఉన్నాయి, వీళ్ళు అమ్మేస్తారన్నారు, ముందు అడ్వాన్స్ ఇమ్మంటున్నారు, రాసుకుందాం అంటున్నారు, ఈ పొలం నాదేనని చూపెడుతున్నారు. అవి నిన్న నేను వెళ్ళి చూసి వచ్చాను మొన్న, నేను కొన్ని ఏరియాలు తీసి వచ్చాను. అలాంటివి వద్దని నీ మేము నీ దగ్గరకు వచ్చాం, కానీ నీ దగ్గర ఒరిజినల్గా రైతే వచ్చాడు, రైతుతో కూకోబెట్టి మాట్లాడావు, బాగుంది. మోసం అన్నా ఫ్రాడ్ అన్నా నువ్వు ముందు నాకు ఇంటికాడ ఉండగా ఒక ఇరవై వేలు ఏమన్నా వాళ్ళు ఉన్నారు, పదివేలు ఏమన్నా ఉన్నారు, నువ్వు అట్లా అనలా. మీరు రండి, మీ వెనకాల తిరిగాం. మొన్న మేము ఒకసారి వచ్చాము, మా వెనకాల తిరిగి ఆయన భోజనం పెట్టిస్తే వద్దని వెళ్ళిపోయాం, వద్దని మీరు వెళ్ళిపోండి అన్నాం. అదొకటి ఉంది ఒకళ్ళ మీద. నువ్వు మటుకి ఇక్కడ నేను వచ్చిన వాళ్ళ మీద నెంబర్ వన్ అన్నా, నేను చూసిన వాళ్ళు ఇప్పుడు
మీరు మీరు ఫోన్ చేసినప్పుడు నేనేమన్నా వెయ్యి కొట్టు, ఐదు వందలు కొట్టు, లేదా ప పదివేలు కొట్టమని ఏమన్నా అడిగానా?
డబ్బులు విషయం అడగలేదు, నేను కొట్టిన వాళ్ళు ఉన్నారు, నేను ఇద్దరు ముగ్గురు కొట్టాను అంటే నా ఆరటి కొట్టుకున్నా కానీ ఏ విషయం నువ్వు అడగల, రూపాయి అడగల, పోయిన నెలలో అడగలేదు, ఇప్పుడు కూడా అడగల. రండి అన్న చూపెడతాం, మీరు ఏ కావాలో చూసుకోమన్నాం.
మీరు ఇప్పుడు విజయవాడ దగ్గర హనుమాన్ జంక్షన్లో మీరు ఎక్కడ ఉంటారన్న, ఏ ఏరియాలో ఉంటారు?
హనుమాన్ చేసిన గుడివాడ రోడ్డు, హనుమాన్ చేసిన గుడివాడ రోడ్డులో హనుమాన్ చేసినాను, హనుమాన్ చేసినలోనే ఇల్లు కూడా.
ఓకే, thank you అన్న, నా దగ్గర డీలింగ్ జరిగినందుకు చాలా చాలా thank you.
నేను రైతు గారు చూపి రైతు అసలు main అన్నయ్య.
Thank you thank you అన్న.
ల్యాండ్కు సంబంధించిన రైతుతో మాట్లాడదాం. అన్న, మేము ఇప్పుడు డైరెక్ట్గా కల్పించాం కదా, ఇప్పుడు మనం లో బేరాలు గీ బేరాలు లేకుండా డైరెక్ట్ వచ్చాం, దాని గురించి ఒక మాట చెప్పండి అన్న.
అవును. అలాంటి అలాంటి వాటికి అసలు మేము స్పందించాము అసలు. ఏ క్లాస్కు మంచి మంచి పార్టీని పట్టుకొచ్చావు, మెప్పించినావు, వా ఇద్దరికి సానుకూలంగా మాట్లాడి సెట్ చేసినావు. మాకు అట్లాంటిదే కావాల్సింది.
ఇప్పుడు చాలామంది చాలామంది రైతులు ఏమంటున్నారంటే డైరెక్ట్ కూర్చో కూర్చోబెట్టట్లేదు, వాళ్ళకు ఒక రేటు చెప్తున్నారు, నాకు ఒక రేటు చెప్తున్నారు, అందుకని మనం డైలీ డైరెక్ట్ కూర్చోబెట్టడం జరుగుతుందన్న.
అవును.
అలాంటి డీలింగ్సే మనం చేస్తాం కూడా.
మరి అట్లాగే
మనకేందంటే ఇప్పుడు మనం ఇంటర్ తీసుకోవడానికి కూడా ఏంటంటే మనల్ని అడిగే కొందరు కొందరికి వాళ్ళకు క్లారిటీ రావడం కోసమే మనం ఈ వీడియో తీసుకోవడం జరుగుతుంది.
అంతే మరి.
అందరికీ నన్ను ఫాలో చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈరోజు కూడా హనుమాన్ జంక్షన్ వాళ్ళు కానీ ఏలూరు వాళ్ళు కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి మనం రిసీవ్ చేసుకోవడం కానీ వాళ్ళు పంపించడం కానీ, ఎవరికైనా సరే నా దగ్గర నచ్చిన నచ్చితేనే ల్యాండ్ తీసుకోమంటున్నాను, నచ్చకుంటే మీకు నచ్చేలాగా ఇంకోటి చూపించే బాధ్యత నాది. అందరికీ చాలా చాలా thanks అండి, నా ఫాలోవర్స్ కూడా.